వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కర్నూలు జిల్లా అధ్యక్షుడు మాజీ ఎమ్మెల్యే ఎస్వీ మోహన్ రెడ్డి పత్రికా విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ లడ్డు వివాదాన్ని సీఎం చంద్రబాబు రాష్ట్రంలో రోజుకో మలుపు తిప్పుతున్నారన్నారు. మరోవైపు శ్రీశైలంలో కూడా లడ్డు కల్తీ జరిగిందని బాబు గగ్గోలు చేస్తున్నారన్నారు. రెండు వేల ఇరవై నాలుగు జూన్ లో చంద్రబాబు నాయుడు ప్రభుత్వంలోనే ఈ కల్తీ జరిగిందని ఆరోపించారు. రెండు వేల పద్నాలుగు నుండి పంతొమ్మిది దాకా చంద్రబాబు ఇష్టరాజ్యంగా వ్యవహరించి తప్పులు చేశారని, మూడు వందల ఇరవై రూపాయలకు కేజీ దొరకదని చెప్పిన బాబు ఆయన హయాంలో రెండు వందల డెబ్బై రూపాయలకు ఎలా కొనుగోలు చేస్తారన్నారు.
జగన్మోహన్ రెడ్డి గారి ప్రతిష్ట పెరుగుతుంది, పార్టీ పుట్టగతులు లేకుండా పోతాయి. కాబట్టి జనంలో జగన్మోహన్ రెడ్డిని దోషం చేయాలని ఈ వయసులో ఇంత అబద్ధమైనటువంటి ఎంతోమంది మనోభావాలతో ముడిపడినటువంటి తిరుపతి లడ్డు, శ్రీశైలం లడ్డు మీద ఇంత దిగజారి రాజకీయాలు చేయడం మీ వయసుకు తగదని నేను చెప్తా ఉన్నా. మీకంటే చాలా చిన్నవాళ్ళం వయసులో, ఆయన కూడా మేము చెప్పే పరిస్థితి వస్తుంది. మీ వయసుకు తగది ఇది. రాజకీయాలను రాజకీయంగా చేయండి. రాజకీయ బురదలోకి, రాజకీయ రొంపిలోకి తిరుమల వెంకటేశ్వర స్వామిని, శ్రీశైలం మల్లికార్జున స్వామిని లాగాకండి, పుట్టగతులు లేకుండా పోతాయి. మీరు వచ్చినప్పటి నుంచి ఆలోచించండి ఏం జరుగుతున్నాయి. తిరుమలలో తొక్కిసలాటలో జనం చచ్చిపోయారు. తిరుమల చరిత్రలో ఎప్పుడన్నా జరిగిందా? ఐదు వందల సంవత్సరాల పైనైంది తిరుమల వెంకటేశ్వర స్వామి ఆలయం. ఇన్ని ప్రభుత్వాలు వచ్చినాయి, ఎక్కడన్నా ఎప్పుడన్నా జరిగిందా తిరుమలలో తొక్కిసలాట? మీ ప్రభుత్వంలో జరిగింది. సింహాచలంలో ఎప్పుడన్నా తొక్కిసలాటలో చనిపోయినారా? మీ హయాంలో తొక్కిసలాటలో చనిపోయారు. అంటే దేవాలయాల కాడ తొక్కిసలాటలో చనిపోతుంటే మీ హయామేనా? నిన్నటికి నిన్న శ్రీశైలంలో శివస్వాముల మీద లాఠీ చార్జ్ చేసి వెంటబడి ఏదో నక్సలైట్లను దొంగలను కొట్టినట్టు లాఠీ చార్జ్ చేసి శివస్వాముల మీద ప్రతాపం. ఓ చోటేమో తొక్కిసలాట్లో మనుషులు చంపుతున్నారు, ఓ చోటేమో శివదీక్ష తీసుకున్నటువంటి శివస్వాములను లాఠీలతో కొడుతున్నారు. ఏంది ఇది? ఇంతకుముందేమో గోదావరి పుష్కరాలని మీ ఆర్భాటం కోసం, సినిమా షూటింగ్ల కోసం జనాన్ని చంపుతుంది. మీరా హిందుత్వం గురించి, దేవాలయాల పవిత్రత గురించి, దేవాలయాల ప్రసాదాల పవిత్రత గురించి మాట్లాడేది మీరా? తిరుపతిలో కొండకి పోయేటువంటి దీంట్లో ఒక ముస్లింకు అంటే బిర్యానీ హోటల్కు పర్మిషన్ ఇచ్చినారు, టీటీడీ ల్యాండ్ ఇచ్చినారు, బిర్యానీ హోటల్ పెట్టుకోండి, మంచి హైదరాబాద్ దమ్ బిర్యానీ. లడ్డు వివాదం తెచ్చి వెంకటేశ్వర స్వామి ప్రతిష్టను ప్రపంచవ్యాప్తంగా నాశనం చేసినటువంటి చరిత్ర మీదని గుర్తుపెట్టుకోండి. జగన్మోహన్ రెడ్డి గారికి మీకు తేడాది, ఆయన చరిత్రకు మీ చరిత్రకు తేడాది. లడ్డూ కల్తీ జరిగిందని వైవి అంగీకరించలేదు. దాంట్లో కొంత లడ్డూ కల్తీ జరిగిందనే దాంట్లో ఎక్కడ గొడ్డు కొవ్వులు ఉన్నాయని ఎవరు అంగీకరించలేదు. సిట్ రిపోర్ట్లు కూడా లేవు. సిట్ రిపోర్ట్లు ఏమి ఇచ్చినారు? ఈ వెజిటబుల్ ఫ్యాట్ మిక్స్ అయినట్టు అనుమానాలు ఉన్నాయని ఇచ్చినారు. అదే చెప్పినారు వైవి సుబ్బారెడ్డి. దాని మీద ఎంక్వైరీ చేసుకోమన్నారు. అసలు ఇదంతా వాళ్ళు అలిగేషన్ చేసినప్పుడు అలిగేషన్ చే అలిగేషన్ ఏ వ్యక్తి మీద వచ్చిందో ఆ వ్యక్తి సుప్రీంకోర్టు పోయి సిబిఐ ఎంక్వైరీ చేసిన ఏమని కేసు వేసినాడంటే ఎందుకు వేస్తాడు? ఆయన తప్పు చేసింటే ఎవడన్నా ఇరుక్కుంటాడా? పోయి సుప్రీంకోర్టు చేతులు ఇరుక్కుంటాడా? మరి సిబిఐలో ఆ కమిటీలో ఉండేది ఎవరు? సెంట్రల్ గవర్నమెంట్ సంబంధించిన సిబిఐ కదా. ఆ కమిటీలో స్టేట్ గవర్నమెంట్కి సంబంధించిన వాళ్ళు ముగ్గురు అధికారులు ఉన్నారు కదా, వాళ్ళే కదండి, వాళ్ళే కదా రిపోర్ట్ ఇచ్చింది. సెకండ్, నిజంగా తిరుపతి